Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు సంకటహర చతుర్దశి. సంకటహర చతుర్దశి అంటేనే మనకున్న సంకటాలన్నీ తొలగించే ఒక రోజు. మనకున్న ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి అడ్డంకులైనా, చిక్కుల నుంచైనా సరే మనల్ని బయటపడేసి ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం ఉన్నప్పుడు మనకు ఎలాంటి బాధలు ఉండవండి. మనకున్న బాధలన్నీ తొలగించటానికి ఈ సంకటహర చతుర్దశి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించిన పక్షంలో మీకున్న ఎలాంటి సమస్యలున్నా తీరిపోతాయండి. ముఖ్యంగా అప్పుల బాధ, మనకున్న రుణ బాధలు తొలగిపోతేనే మనకెంతో సంతోషంగా ఉంటుంది కదా. ఆ రుణ బాధలు తొలగిపోయే ఈ సంకటహర చతుర్దశి రోజున ఈ ఒక్క మాట చెప్పుకున్న పక్షంలో ఆ వినాయకుని అనుగ్రహం పరిపూర్ణంగా మనకుండి మనకు డబ్బు ఆదాయం ఎక్కువ కల్పించి మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించేస్తుందండి. ముఖ్యంగా మనకు ఈ యొక్క అప్పుల బాధ నుంచి బయటపడటానికి ముఖ్యంగా సంకటహర చతుర్దశి రోజున వినాయకుడు గుడికెళ్ళి పచ్చిబియ్యం పిండిని మనం అభిషేకంకి ఇచ్చినప్పుడు, అంటే పొడిపిండి అభిషేకానికి ఇచ్చినప్పుడు, ఆ అభిషేకం కల్లారా చూసి ఇచ్చినప్పుడు ఏంటంటే అద్భుతంగా మనకు ఆ గణపతి అనుగ్రహం అనేది ఉంటుంది. సంకటహర చతుర్దశి అనగానే మనం రాత్రి వేళ అంటే చంద్రుడు వచ్చాక మనం ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా టెంపుల్స్లో అయితే చీకటి పడ్డాక 6 గంటల పైన ఎక్కువగా మనకు ఈ పూజ కార్యక్రమాలు, అభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. అలాగే మనం ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా రాత్రి సమయాల్లో చేసుకుంటే, అంటే సాయంత్రం సమయంలో చేసుకుంటే చంద్రుడు వచ్చాక మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఇంట్లో చేసుకునే వాళ్ళు మామూలు యాజ్ యూజువల్గా గరికుంటే గరికితో స్వామిని అలంకరించుకోవచ్చు. జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులతో కూడా అలంకరించుకొని మనం విఘ్నేశ్వరుడికి చక్కగా మన చేతిలో ఉన్న నైవేద్యం అనేది పెట్టి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని అష్టోత్తర శతనామావళి కానివ్వండి, ఇవి కూడా చదువుకున్న అద్భుతంగా మనం పూజ అనేది పూర్తి చేసుకోవచ్చండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు చెప్పుకోవాలండి. ఆ 108 సార్లు చెప్పుకోలేని వాళ్ళు ఒక 10 నిమిషాలు టైం అనేది అలారం సెట్ చేసుకొని 10 నిమిషాలు మనస్సుని ఆ వినాయకుడి ముందు నిమగ్నం చేసి తప్పకుండా చెప్పుకున్న పక్షంలో మీకున్న ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుంది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఆ అప్పుల బాధ నుంచి బయటపడిపోతారన్నమాట. వినాయకుడు మనకున్న సంకటాలను తొలగించే ఆయన అని మనందరికీ తెలుసు కదండి. అదేవిధంగా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు జిల్లేడు ఆకు పైన, జిల్లేడు ఆకు ఉంటుంది కదా, జిల్లేడు ఆకు పైన 2 దీపాలు అనేది వినాయకుడి గుళ్ళో పెట్టి దండం పెట్టుకున్నప్పుడు మంచి ఆయన అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుందండి. అదేవిధంగా జిల్లేడు పూలు దొరికిన, జిల్లేడు ఆకులు దొరికిన మనం అభిషేకానికి అంటే ఆయన పూజకు మనం సమర్పించిన అంత మంచి ప్రయోజనం అన్నమాట. అంత మంచి అనుగ్రహం అనేది వినాయకుడు అనుగ్రహం మనకు కలుగుతుందండి. ఇక మీరు ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠించటానికి మీ చక్కగా స్నానం చేస్తే సరిపోతుందండి. తల స్నానం చేయాలనే అవసరమే లేదన్నమాట. ఒకవేళ నాన్ వెజ్ తినేశారు అన్న పక్షంలో మళ్ళీ ఒకసారి స్నానం చేసి చెప్పుకోండి. అదేవిధంగా పీరియడ్స్ టైం సమయంలో ఆడవాళ్ళు చెప్పుకోవద్దన్నమాట. మరొక రోజు మరొక సంకటహర చతుర్దశి వచ్చినప్పుడు కూడా మీరు చెప్పుకోవచ్చు. అందువల్ల శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని అనేది చెప్పుకోండి అన్నమాట, ముఖ్యంగా రాత్రి సమయంలో. ఇక ఈ మంత్రం చెప్పడానికి ఒక 108 సార్లు అని చెప్పామను కదండి. కౌంటింగ్ చేసుకోలేని వాళ్ళు 108 ముడి శనగలు కానివ్వండి, లేదా డైమండ్ కలకండ కానివ్వండి, జపమాల ఉంటే జపమాల, వీటితో కూడా కౌంట్ చేసుకోవచ్చు. మాకంత మర్చిపోతాము అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు సమయం టైం అనేది పెట్టుకొని ఆ సమయం వరకు మీరు జపం చేసుకోండి. మధ్యలో లేవటం ఏది డిస్టర్బెన్స్ లేకుండా మీరు పనులన్నీ కూడా పూర్తి చేసుకొని తర్వాత కూర్చోండి అనమాట. చక్కగా కూర్చొని ఈ యొక్క నామజపం అనేది చేసుకోండి అనమాట. ఇక ఆ వినాయకుడిని సంకటహర చతుర్దశి రోజు మనకున్న ఇబ్బందులన్నీ తొలగించే అద్భుతమైన మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం లక్ష్మీ గణపతి పాదపద్మం భజేహం. ఓం శ్రీం లక్ష్మీ గణపతి పాదపద్మం భజేహం. ఓం శ్రీం లక్ష్మీ గణపతి పాదపద్మం భజేహం. ఈ యొక్క మంత్రాన్ని ఒక 108 సార్లు కానీ లేదా 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు అనేది కూడా మీరు పఠించిన పక్షంలో ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుందండి. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే తప్పకుండా ఆ నమ్మకం అనేది మనకు గెలిపిస్తుంది. మన జీవితంలో మనకు మంచి కావాలి, అదృష్టం అనేది కలిసి రావాలి అన్నప్పుడు ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు మనకు తప్పకుండా అదృష్టం అనేది కలిసి వచ్చి మనం చేసే పనులు విజయవంతంగా ఉంటాయి. అదేవిధంగా మనకంతా పాజిటివిటీ అనేది ఉంటుంది. దైవ అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నప్పుడు మనకు పాజిటివిటీ అనేది ఎక్కువగా ఉండి మనం చేసే పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.